శ్రీకాళహస్తిలో గ్రామ దేవతగా వెలసి ఉన్న పొన్నాలమ్మ దేవాలయంలో పాలకులుగా జయ విజయాల విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని ఆలయ అర్చకులు శాస్త్రోక్తంగా నిర్వహించారు. ముందుగా హోమాది పూజాది కార్యక్రమాలను నిర్వహించి పూర్ణాహుతి సమర్పించారు. అనంతరం జయ విజయ విగ్రహాలకు ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోల ఆనంద్ కుమార్ పూజాది కార్యక్రమంలో పాల్గొన్నారు. బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోల ఆనంద్ కుమార్ మాట్లాడుతూ శ్రీకాళహస్తి పట్టణంలో గ్రామదేవతగా వెలసి ఉన్న పొన్నాలమ్మ దేవాలయం నేడు ద్వారపాలకులుగా జయ విజయాల విగ్రహాలను ప్రాణప్రతిష్ఠ చేసి ఆ విగ్రహాలను దేవస్థానంలో అమ్మవారి గర్భాలయం ఎదుట కొలువు తీర్చడం, ఈ కార్యక్రమానికి తనను ముఖ్య అతిథిగా ఆహ్వానించిన ఆలయ కమిటీ సభ్యులకు ఆయన ధన్యవాదాలు తెలియజేశారు. శ్రీకాళహస్తి పట్టణంలోని ప్రతి ఒక్కరూ ఈ ఆలయ అభివృద్ధికి కృషి చేయాలని కోరారు.
శ్రీ పొన్నాలమ్మ తల్లి యొక్క ద్వారపాలకులు ఎవరైతే ఉన్నారో జయ విజయుల యొక్క ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం ఈరోజు ఘనంగా చేయడం, అదేవిధంగా ఎన్నో సంవత్సరాల కోరిక ఈరోజు ఈ యొక్క ఆలయ ధర్మకర్తలి అధ్యక్షులు గౌరవనీయులు లక్ష్మారెడ్డి గారు, డాక్టర్ చంద్రశేఖర్ గారు మెలచూరు, అదేవిధంగా మిత్రులు మురళీరెడ్డి గారు, పెద్దలు వెంకటరెడ్డి గారు, ఇంకా ఇక్కడ ఉన్నటువంటి ఆలయ కమిటీ ప్రధాన అర్చకులు అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే మన కాళహస్తి పట్టణంలోకి మనం ఎంటర్ అవటానే మరి పొన్నాలమ్మ తల్లి గ్రామ దేవత, మరి ఎవరైతే ముత్యాలమ్మ తల్లి, గంగమ్మ తల్లి, అంకాలమ్మ తల్లి, పొన్నాలమ్మ తల్లి వీరందరూ కూడా మన దుర్గమ్మ తల్లి కొండ మీద వీరందరూ కూడా మన కాళహస్తిని వారు మరి రేయింబౌలు చూసుకుంటూ మనల్ని అందరినీ కాపాడుతూ మన ప్రజలందరినీ కూడా వారి దీవెనలతో చల్లగా చూస్తూ శ్రీకాళహస్తిలో ఆ భగవంతుడు వాయులింగేశ్వరి జ్ఞాన ప్రసన్నమ్మ సమేత ఏ రకంగా మనల్ని కాపాడుతూ అదే రకంగా ఈ గ్రామ దేవతలు కూడా మనల్ని కాపాడుతూ వస్తున్నారు. ఎన్నో పురాతనమైనటువంటి ఆలయము పొన్నాలమ్మ తల్లి. మరి ఇక్కడ ఉన్నటువంటి ధర్మకర్తలు వారందరూ కూడా మరి ఒక కళ్యాణ మండపం పెట్టుకుని అదేవిధంగా దాని ద్వారా వచ్చేటటువంటి ఒక దీంతో ఈ ఆలయాన్ని అభివృద్ధి చేసుకుంటూ మరి ఇక్కడ నిత్యం ధూపదీప నైవేద్యం జరుగుతూ.